మీరు మీ వ్యాఖ్యలు, ప్రపంచాన్ని మోటివేట్ చేసే మీ విధానము, దానిలో చాలా చాలా అర్థాలు, ఈ సమాజం పట్ల మీకున్న అభిప్రాయాలు చాలా విలువైనవి ఉంటాయి. వాటిని పట్ల మీరు ఏదైనా ఇంకొద్దిగా ఎక్కువ మెసేజ్ని ఈ సందర్భంగా ఇస్తే మేము వాటిని ప్రేక్షకులకి ఇంకొద్దిగా ఎక్కువగా తీసుకువెళ్ళడానికి ట్రై చేస్తాం.
చెప్పండి.
ఇప్పుడు ఈ సొసైటీ నడుస్తున్న విధం మీద మీరు చాలా అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ ఉంటారు. ఈ ఉద్యోగాలు వెంబడిపోవడము, మీ మాటలు కానీ వింటే అసలు ఉద్యోగం వదిలేద్దాం అనిపిస్తుంది నాకే. నేను మీ మాటలు విని అబ్బా నిజమే కదా, ఏంది ఉద్యోగం అని అనిపిస్తుంది. అలాంటి వైరాగ్యం తెప్పిస్తున్నట్టు అనుకోవాలా, లేకపోతే అది ఉత్సాహాన్ని ఇస్తున్నట్టు అనుకోవాలా?
వైరాగ్యం తెప్పించుకోవడం కాదు, బాధ్యతను విడిచిపెట్టిన వైరాగ్యం వైరాగ్యం ఎలా అవుతుంది?
ఓకే ఓకే,
ఆ కర్తవ్యాన్ని బాధ్యతను కూడా ధర్మబద్ధంగా నిర్వహించటం అనేటటువంటిదే కదా.
అంతే.
మన శ్రీకృష్ణుడు కూడా భగవద్గీతలో అదే చెప్పాడు.
మనిషి జీవితమే ఒక ఉద్యోగము అన్నారు మీరు. మనిషి జీవితమే ఒక ఉద్యోగము,
అదే ఆయన ఆయన యొక్క పుట్టుకే ఒక ఉద్యోగం కాబట్టి దానిని వదిలిపెట్టాల్సిన అవసరం లేదు.
ఉద్యోగం మన కర్తవ్య నిర్వహణ
దానిని ఎప్పటికప్పుడు మన స్పృహలో ఉంచుకోవాలి. ఏది మనం పట్టుకెళ్ళాం, ఇదం నమమ, ఇదేది నాది కాదు అనే స్పృహలో ఉండి దానికి ధర్మకర్తృత్వాన్ని వహిస్తూ ఉద్యోగాన్ని చేశామనుకోండి, యాజ్ ఎ ట్రస్టీగా నేను చేస్తున్నాను ఇది, మళ్ళీ నెక్స్ట్ ఇంకెవరు వస్తారు దీన్ని అందిపుచ్చుకోవడానికి, అప్పటి వరకు నేను దీన్ని చేయాలనే భావనతో చేయాలి తప్ప వైరాగ్యం అంటే అది కాదు.
కాదు. ఓకే
బాధ్యతలను వదిలిపెట్టడం వైరాగ్యం కాదు, అది అది శుష్క వేదాంతం అంటారు దాన్ని.
ఓకే ఓకే
చెప్పండి.
అయితే ఈ సొసైటీలో ప్రస్తుతం లేడీస్ మీద కూడా మీరు కొన్ని కామెంట్ చేసి ఉంటారు. అంటే వాళ్ళు వెళ్తున్న విధానము, వాళ్ళు ఈ రోజుల్లో ఇప్పుడున్న ఈ సహజీవనం లాంటివి కానీ, ఆ తర్వాత బిడ్డలను వద్దనుకోవడం కానీ, ఆ తర్వాత వాళ్ళు వెళ్తున్న విధానం ఎలాంటిది అంటారు? మీరు దాన్ని ఏ విధంగా కామెంట్ చేస్తారు?
కామెంట్ చేయడం అని కాదు, కానీ అనాది నుంచి కనుక మనం వేదకాలం నుంచి మనం అవన్నీ మన వాంగ్మయం ద్వారా, పెద్దల వాక్కుల ద్వారా, మన పెద్దలు జీవించిన విధానాల ద్వారా మన అనుభవం అయింది మనకి. నేనేమంటానంటే స్త్రీకి ఎన్నో రకాల శక్తులను కలబోసి సృష్టించాడు భగవంతుడు. ఇది మనం ఒప్పుకోవాలి కదా.
అంతా ఆమె.
అంతా ఆమె, అంతటా ఆమె సంచరించేటటువంటి ఆమె తన స్త్రీత్వాన్ని గనక కోల్పోతే, తనలో ఉన్న మాతృత్వాన్ని గనక కోల్పోతే, నేను కూడా సమాన హక్కులను కనుక పోరాడితే, సమానం కంటే అధిక స్థాయిలో ఉన్నను ఒక మెట్టు దిగజారిపోతే సమాజానికి ప్రమాదం సుమా అని హెచ్చరిక చేస్తున్నాను నేనంతే.
ఓకే ఓకే ఓకే.
ఎందుకంటే వారిని కామెంట్ చేయటం అనేది ఎప్పుడు ఉండదు. ఎందుకంటే స్త్రీ ప్రతి చోట గౌరవింపబడాలి. ఆ గౌరవింపబడటం అనేటువంటి పురుషుడికి ప్రతి తల్లి చిన్నప్పటి నుంచి నేర్పించాలి.
కానీ ఈ మధ్య స్వేచ్ఛ ఎక్కువైపోతుంది మేడం, స్త్రీ స్వేచ్ఛ ఎక్కువ అవుతుంది.
అలా స్వేచ్ఛకి స్వాతంత్రానికి అర్థం తెలియక ఎట్లా పడితే అట్లా జీవించడం అనేది కాదు కదండి స్వేచ్ఛ అంటే.
స్వేచ్ఛ. అవునవును.
ఆ జీవితం అర్థవంతంగా ఉందా, సుఖవంతంగా ఉందా? సుఖవంతంగా ఉండే జీవితాలకు అలవాటు పడితే అర్థవంతంగా జీవించకపోతే ఏమవుతుంది? పిల్లలు ఏమవుతారు, మనమేమైపోతాం? అట్లా ఎన్నో చూస్తున్నాం కదా మనం.
కానీ అన్నీ బందీ అయి నన్ను బందీ చేసి నేనుగా నా తల్లిదండ్రులకి, నేనుగా నాకు సంబంధించిన వాళ్ళకి ఏమీ చేయలేని స్థితిలో నేను ఉంటున్నాను, నన్ను అలాంటి స్థితిలో పెట్టేస్తున్నారు. ఈ మధ్య కొన్ని స్త్రీవాద సినిమాలు వస్తున్నాయి. ఈ మధ్యకాలంలో జై జై హే అని ఒక సినిమా వచ్చింది. దానిలో నేను నా తల్లిదండ్రులు చేయాలి కదా, నేను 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 అనేది లేకుండా అన్నీ మీ నిర్ణయాలతో చేస్తుంటే ఇంకా నా పరిస్థితి ఏంటని భార్య భర్తను వదిలేసి వెళ్ళిపోద్ది అమ్మాయి. అట్లాగా అలాంటి అది ఒక ఇప్పుడున్న సమాజాన్ని ప్రతిబింబిస్తోంది. అది కరెక్ట్ అని అంటారా ఆమెను అట్లా చిత్ అలా బంధించడం?
అంటే అండి, ఒకప్పుడు ఈ పురుష జాతి స్త్రీని బంధించారు, అవునా లేదా?
అవునవును
ఆ బంధించినప్పుడు ఆ భావజాలంతో వాళ్ళు కూడా లోపల వాళ్ళ కోరికలను అణగార్చుకున్నారా లేదా? ఆ అణగార్చిన భావజాలం మళ్ళీ తిరిగి జన్మలో ఉత్పన్నం అవుతుంది కదా.
అనుకుంటున్నాను.
మనం మళ్ళీ జ జన్మ నెక్స్ట్ జన్మలు ఉన్నాయని ನಮ್ಮ కర్మ సిద్ధాంతం కదా మంది.
అవును అవునవునవును.
అలాంటప్పుడు వాళ్ళు తిరిగి మళ్ళీ జన్మించినప్పుడు దాన్ని ఏదో ఒక రకంగా ఆ కర్మఫలాన్ని పురుషుడు అనుభవించాలిగా.
<laughs> అంటే ఈ జన్మలో నాకు లేకుండా పోతుంది, నన్ను వీళ్ళు ఇంతేనా నా బతుకు అన్న ధోరణిలో. ఇప్పుడు ఒకానొక సమయంలో మనది మాతృస్వామ్యం, తర్వాత పితృస్వామ్యంగా మారిపోయి మాతృత్వం అనే దాన్ని మనం కట్టడి చేసాము. ఇది ఎంతకాలము అని అంటున్నారు వాళ్ళు. ఇందుకు నాకు భర్త అక్కర్లా, పిల్లలు అక్కర్లా, నేనుగా బతకాలి
ఒకటండి అనేది వచ్చేసింది ఇప్పుడు. ఎందుకనంటే ఇప్పుడు ఒకప్పుడు స్త్రీ పురుషులు ఇద్దరూ కలిసి ఆలోచన చేసుకుని నిర్ణయాలు తీసుకునేవారు. ఇప్పుడు నీది నాది అనే తేడా వచ్చేసింది. ఎందుకంటే స్త్రీకి ఇప్పుడు ఆర్థిక స్వాతంత్రం బాగా ఉంది.
ఉంది
ఎప్పుడైతే తన చేతిలోకి ఆర్థిక స్వాతంత్రం వచ్చిందో ఒక విచ్చలవిడితనం వచ్చేసింది.
వచ్చేసి
అప్పుడు అలా ఉండేది కాదుగా. ఒకరికొకరు సంప్రదించుకుని తనకి కూడా ఆర్థికపరమైన స్వాతంత్రాన్ని తల్లిదండ్రులు ఇచ్చి పంపించినా కూడా నీది నాది అనే భావన లేకుండా మనది అనేటువంటి భావనతో, మన కుటుంబం అనే భావనతో చేశారు. ఇప్పుడు ఇది మన కుటుంబం అనే భావన పోయింది. నా కుటుంబం నాది, నా జీవితం నాది అనేది ఒక చిన్న విషయానికి కూడా విభేదించి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది.
నేను కోల్గేట్ పేస్ట్లో తేడా వచ్చినా కానీ వెళ్ళిపోతున్నారు.
చిన్న తేడా, ప్రతి చిన్న విషయానికి కూడా వాదులాడుకోవడం, నాది అనేటువంటి భావన పెచ్చరిల్లిపోతుంది. ఎందుకనంటే నాన్న, ఇది కలి యొక్క ప్రభావం బాగా మితిమీరుతోంది ఈ మధ్యన. ఆ కలి యొక్క ప్రభావం చేతనే కుటుంబాలు విడిపోతున్నాయి, రాష్ట్రాలు విడిపోతున్నాయి, దేశాలు విడిపోతున్నాయి, మనుషులు విడిపోతున్నారు. అన్ని రకాలు కూడా విభేదించటం అనేది కలి యొక్క లక్ష్యం. కలి అంటేనే విభేదించుడా అని అర్థం.
అవును, చలి అంటే విభేదించరు.
అందుకని దానికి మార్గం ఏమిటి? దైవ ప్రార్థన, అదొక్కటే మార్గం.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.